ఎప్పుడు వస్తుంది థియేటర్లోకి ఎప్పుడెప్పుడు పోతామా సినిమా అసలు అన్న ఎలా ఏదో చెప్పలేం అంతే. ఆ కత్తి తీసి వేస్తుంటే ఆ కత్తి గుచ్చుకొని చెట్టుకు పీకి ఎక్కి ఆ చెట్టు కూడా దిగిపి అవతలకి యువతలకి అబ్బా అబ్బా ఆ కత్తి తీస్తుంటే ఆ గన్నలు ఎత్తుకుని కాలుస్తూ ఉంటే గ్యాంగ్స్టారా ఏంది స్టోరీ అసలు మైండ్లో ఒకటి టెన్షన్ పోయా, బుర్ర హీట్ ఎక్కిపోతుంది ఆలోచించి
హ్మ్. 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 హ్మ్.
నీకు కూడా అర్థం కదా భయ్యా?
ఆలోచించి.
హ్మ్. హ్మ్.
అసలు ఏందో అసలు నాకైతే చూసినప్పుడు టాంచి ఇక సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిటింగ్ అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెప్టెంబర్లో వస్తుందంట, చూద్దాము.
25 భయ్యా, 25.
ఓకే, సెప్టెంబర్ 25 రాని వచ్చిన తర్వాత ఈసారి మాత్రం ఈ సినిమాని ఇండస్ట్రీ హిట్ సినిమా చేసి కొట్టి చూపిస్తాం అంతే.
హ్మ్.
ఎన్ని కోట్లు భయ్యా?
హ్మ్.
ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ చేసి చూపిస్తాం. ఎవడో ఇలాంటి వాళ్ళు కూడా మొన్న ఈ మధ్య ఏమన్నారంటే హరిహర వీరమల్లు సినిమా చూసి ఎదవలందరూ కామెంట్లు బాగలేదని, అలాంటి వాళ్ళందరికీ ఎందుకు లేక ఎంత మంచిది ఆ సినిమా.
హ్మ్. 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 హ్మ్.
ఒక చరిత్ర గొప్పతనాన్ని చెప్తే దాన్ని కూడా ట్రోల్ చేసి మంచి చెప్పినా కూడా చెడుగా చూపించేసారు అంతా. కానీ ఈ సినిమా మాత్రం ఎట్లేదని ఖచ్చితంగా. ఎందుకంటే pavankalyan గారి నుంచి మనం కోరుకుందాం ఒకటి ఏంది, కమర్షియల్ అంతే, స్టైల్గా కొత్తదనం. కాబట్టి ఈ సినిమాలో మాత్రం అది ఉంది, కనబడుతుంది. పాట అయితే ఇంకా చెప్పలేదు. సినిమా రాని ఈ సినిమా వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా జనాలందరికీ ఇంకా ఫ్యాన్స్ అందరికి పండగ అంతే, ఇంకా ఊగిపోతారు అట్టి.
అంటే ఇప్పుడు బయట అంటే ఇప్పుడు బయట చెప్పేదేందంటే pavankalyan గారు
ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా ఇప్పుడు ప్రెసెంట్ 1000 కోట్లని, 500 కోట్లని ఎంతవరకు కలెక్ట్ చేయొచ్చు అంటారు? ఇండస్ట్రీ రికార్డ్స్ అంతా బ్రేక్ చేస్తుంది అంటారా?
అదే అదే
టాప్ మూవీ అయిద్ది అంటారా?
సారీ బాయ్. అదే ఈ మధ్య కలెక్షన్ గురించి ప్రతి ఒక్కటి మాట్లాడేస్తున్నాడు, నాకు చాలా బాధగా ఉంది.
ఏసేసాడా?
కలెక్షన్ గురించి ఎవడంటే వాడు ఎదవలు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి కలెక్షన్ గురించి దయచేసి కామెంట్లు చేయకండి. కలెక్షన్ అనేది ఏంది, సినిమా కలెక్షన్ అనేది ఆ సినిమా సత్తా బట్టి స్టామినా బట్టి పోతుంది. ఆ సినిమా ఎంత కష్టం చేస్తే అంత కలెక్షన్ వస్తుంది. కాబట్టి కష్టపడందే సినిమాకి కలెక్షన్ అయితే రాదు, అది మనం చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఈ సినిమా అన్ని సినిమా రికార్డుని బ్రేక్ చేయాలి, అన్ని సినిమాల కంటే ఎక్కువ డబ్బులే రావాలి. ఆ నిర్మాతలు, ప్రొడ్యూసర్లు, యాక్టర్లు అందరూ బతకాలని నేను చెప్తున్నా. అంతకు పదింతలు రావాలని. అంటే సినిమాకి 100 కోట్లు పెడితే 1000 కోట్లు, 1000 కోట్లు పెడితే 10,000 కోట్లు, అంత అంత అంటే పదింతలు రావాలని అంటున్నా. కానీ ఆ సినిమా బడ్జెట్ ఎంతో నాకైతే తెలియదు, నాకు క్లారిటీగా. ఒకవేళ వాళ్ళు తెలిసిన తర్వాత నేను మళ్ళీ నాకు చెప్తాను, కానీ ఇప్పుడైతే నాకు క్లారిటీగా తెలియదు. కాబట్టి సినిమాకి పెట్టిన దానికి పదింతలు రావాలని నేను కోరుకున్నాను మనస్ఫూర్తిగా.
ఓ డైరెక్టర్ సుజీత్ ఇంతకు ముందు సినిమా సాహో చాలా పెద్ద ఫ్లాప్ అయింది. మరి ఆ డైరెక్టర్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎలా తీస్తారంటారు? హిట్ కొడతారా?
అదే ఏంటంటే అప్పుడు అతను బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ గారితో తీయడం, ప్రభాస్ గారిని ఆ రేంజ్లో చూడడం అందరం, తర్వాత ఇదేమో ఆ రేంజ్ తగ్గట్టు లేకపోయా, తక్కువలో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఏంటంటే ప్రభాస్ గారిని బాహుబలి మనం చూసినాక మనకు ఎక్స్పెక్టేషన్ మొత్తం మనకు భారీ అవుతాయి అనమాట. అంటే ప్రభాస్ అంటే ఇంక మనకు ఆ లెవెల్ అంతే.
హ్మ్.
కానీ ఏంటంటే ఈ బడ్జెట్ ప్రాబ్లం, ఈ సినిమా తీయడం కూడా కాస్త అతను ఎక్స్పీరియన్స్ కూడా తక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ డైరెక్టర్ ఎక్స్పీరియన్స్ తక్కువ ఉన్న డైరెక్టర్.